హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే తిరుపతి వచ్చామన్నమాట. తిరుపతిలోని జూ పార్క్ అయితే వెళ్దామన్నారు మా వాళ్ళు. శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాలకు అయితే వచ్చామన్నమాట తిరుపతి. ఇది చూసారు కదా, ఎంట్రన్స్ అయితే బాగుందన్నమాట. లోనికి వెళ్ళి అయితే టికెట్లు అయితే తీసుకున్నాం. లోనకైతే వెళ్తామన్నమాట. వెళ్ళి వెళ్ళంగానే మాకు యానిమల్ ఒకటి కనిపించింది. కోతి మీద కొంచెం పెద్ద సైజులో ఉంది అది. దాని పేరు బబూన్ అంట, అందరూ బబూన్ అని పిలుస్తున్నారు. అదైతే బాగుంది, కోతి మీద కొంచెం పెద్ద సైజులో ఉంది. తర్వాత ఇచ్చేసి మాకు జింకలు అయితే కనిపించాయి అనమాట. ఇగోని రెండు. ముందు ముందుకు వెళ్తుంటే ఈ యానిమల్కి ఎటు వెళ్ళాలో వే అయితే ఉందన్నమాట. ఇగోని ఆకులు ఆకుల సైజు ఆకుల రూపంలో ఉందన్నమాట. దాన్ని తీసుకుని వెళ్ళేసరికి మాకైతే కొంచెం పెద్ద సైజులో ఉండే బాతులు అయితే కనిపించాయి అనమాట. బ్లాక్ కలర్ ఇక లోన్ అయితే ఉన్నాయి ఇంకొనే. మా వాళ్ళు అయితే దున్నపోతు దగ్గరికి అయితే వెళ్ళారనమాట. అది మట్టిలో అయితే దిగిపోయింది అనమాట. ఇదైతే ఇమేజ్ రియల్ అయితే కాదనమాట. ఇక తర్వాత ఇచ్చేసి నెమలి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇది వైట్ నెమలి అనమాట. ఇగోనే లోన్ ఒకటి అయితే పడుకుని ఉంది, లేచింది ఇప్పుడు. పింఛమైతే ఇప్పలేదనమాట. మా ఊళ్ళో అయితే మూడు అవుట్లు అయితే ఉన్నారు. నెమలి పింఛం ఇప్పితేనే అందంగా ఉంటుంది కదా. మా ఊళ్ళో పిలుస్తున్నారు దగ్గరికి రమ్మని. ఇది కోడి కోడి కన్నా పెద్దగా ఉంది ఇది. ఇది ఏదంట నెక్సెల్ పేషెంట్ అంటే ఇదేను. ఇది సిల్వర్ పేషెంట్ అంట. రెక్కలు అయితే సిల్వర్ కలర్లో ఉన్నాయన్నమాట. ఇకని ఇక మన ఇండియన్ నెమలి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అది పింఛన్ అయితే ఇప్పింది. అదిగోని మా వాళ్ళు అయితే సంతోషంగా ఉన్నారు. నెమలి అనేసరికి పింఛన్ ఇప్పితేనే అందంగా ఉంటుంది అనమాట. ఇక తర్వాత వచ్చేసి జింకల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. లేడీ జింకలు అయితే చూసామని కదా, ఇది లేడీ ఒకటైతే కనిపించింది. మా వాళ్ళు అయితే కొంచెం సంతోషంగా అయితేనే ఉన్నారు. తర్వాత వచ్చేసి అడవి దున్నల దగ్గరికి అయితే వచ్చాము. ఇగో ఆ బాహుబలి చూసాం కదా, బాహుబలి సేమ్ టు సేమ్ అడవి దున్నపోతూ సేమ్ టు సేమ్ బాహుబలిలోగే ఉంది ఇది కూడానే. చివరికి వచ్చేసి చిలకల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ప్యారెట్స్ ఇవి చాలా రకాలు ఉన్నాయన్నమాట. లూటినో కాకటైల్ అంటే ఇది లూటినో కాకటైల్ వైట్ కలర్లో కొంచెం ఎల్లో కలర్లో కొంచెం అయితే ఉన్నాయన్నమాట.
చూసారు కదా, ఇట్లకైతే గూటు అయితే అమర్చారు. ఇగోని ఆల్డినో చిలకలు అంటే ఇవి, ఇవి వేరే కలర్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక లవ్ బర్డ్స్ అంటే ఇవి. ఇంకా ఒకటిని మించి ఒకటి ఇడిసి అయితే ఉండవు అన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. చివరికి జాగ్వేరు, పెద్ద పులి ఎటు వెళ్ళాలో మనకు తెలియట్లేదు. జాగ్వేరు దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకోనే పులి అయితే చూసాం కానీ పడుకుని ఉంది ఇంకోని బల్ల మీద. నైట్ ఫుడ్ ఎక్కువ తిన్నట్టుంది అది, ఇంకా పడుకునే ఉంది. మా వాళ్ళు అయితే లేపుతున్నారు అనమాట దాన్ని. ఫోటోలో మాత్రం చాలా బాగుంది. ఆ లెగిసింది, లెగిసేసరికి అటుపక్క అయితే తిరిగి పడుకుంది అనమాట మళ్ళీని. ఇంకోని మా వాళ్ళు మూడోట్లో ఉన్నారు. పులి మన మన సైడ్ కనిపించాలి కదా, పెద్ద పులి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకోనే అది పెద్ద పులి అయితే కనిపించింది. ఇంకోనే మా వాళ్ళు అయితే చాలా సంతోషంగా ఉన్నారు పులిని దగ్గరలో దగ్గరగా చూడటం. తర్వాత అయితే రేసు కుక్క, గుంట నక్క, ఏనుగులు, గుంట నక్క దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకోనే ఇది ఇచ్చేసి పాపం పసివాడి సినిమాలో అయితే ఫైనల్గా అయితే పార్క్ అయితే తిరగడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చివరిగా ఫైనల్గా అయితే మనం ఏనుగుల దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. లాస్ట్ అనమాట ఏనుగులు. నేను పార్క్ అయితే చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఫ్రెండ్స్, అది అంతగా జంతువులు ఏమి లేవు, ఇది తక్కువగానే ఉన్నాయి. ఒకవేళ జూ పార్క్ రావాలంటే కనుక కొంచెం ఆలోచించుకోండి ఫ్రెండ్స్ మీరు. ఓకే, చివరికి ఫైనల్గా అయితే ఏనుగులు అయితే చూసాం, కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయి. Okay, bye bye, thank you friends, bye bye.